ప్రత్యక్ష దైవం కృష్ణమాదిగ గారి నాయకత్వం, ప్రత్యక్ష దైవం కృష్ణమాదిగ గారి నాయకత్వం. సాధించాం. జోహార్ మాదిగ అమర వీరులకి. జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
పట్టండి పట్టండి పట్టండి. Very good, thank you thank you అన్నారు. నానా అన్నా ఉద్యమ పెట్టావు నువ్వు, రావాలి కాదు కాదు రావాలి. తొలి అడుగుల నుంచి ఇప్పుడు దాకా సాధించిన ఏకైక నాయకుడు అన్న. రండి, కొంచెం కొంచెం స్మాల్ స్మాల్. ఓకే ఆంటీ గారు రండి, మహిళా నాయకురాలు.
పోరాటం చేస్తున్నది వర్గీకరణ కోసం. ఈ విజయం కోసమే ముప్పై ఏండ్ల తపనతో కూడిన పోరాటం జరిగింది. ఒక జాతికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడం కోసం జరిగిన పోరాటంలో, జాతిని గెలిపించకూడదు గెలిపించుకోవడం కోసం జరిగిన పోరాటంలో ఎంతోమంది ఎంఆర్పిఎస్ నేతలు తమ ప్రాణాలను కోల్పోయారు. వారికి ఈనాటి విజయాన్ని అంకితమిస్తున్నాం. ముప్పై ఏండ్లుగా అలుపెరగని పోరాటం చేస్తూ వచ్చిన, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, దెబ్బలు తగిలినా, జైలు పాలైనా, నిందలు పడ్డా, ఎన్ని రకాలుగా అవాంతరాలు అడ్డంకులు ఎదురైనా మొక్కవోని దీక్షతో, అకటింత పట్టుదలతో ముప్పై ఏండ్లుగా ఉద్యమాన్ని ముందుకు నడిపించిన ఎంఆర్పిఎస్ మాదిగ బిడ్డలందరికీ ఈ విజయాన్ని అంకితం ఇస్తున్నాం. అదే సమయంలో జాతి యావత్తు ముప్పై ఏండ్లు ఉద్యమం వైపే నిలబడ్డది. ఎన్నో కుట్రలు, ఉద్యమాన్ని దెబ్బతీసే కుట్రలు జరిగినాయి. ఎంతోమంది స్వార్థపరులు వెన్నుపోట్లు పొడిచే ప్రయత్నం చేశారు. స్వార్థపరులైన పలుకుబడి వాళ్ళు అడ్డంకులు కల్పించే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ సహనం కోల్పోకుండా, పట్టుదల వదలకుండా ఈ పోరాటాన్ని ముందుకు నడిపించాం. చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. ఆ వర్గీకరణ చేసిన చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. ఆయన ఆనాడు వర్గీకరణ చేయకపోతే వేలాది ఉద్యోగాలు గతంలో మాకు వచ్చేది కాదు, విద్యా అవకాశాలు మాకు వచ్చేది కాదు. ఈరోజు పోరాటం ముందుకు నడిపించడం వల్ల మా న్యాయం బతికింది అంటే ఆయన తీసుకొచ్చిన చట్టం వల్లనే మళ్ళా న్యాయం బతికినట్టుగా జరిగింది. అప్పుడే చెప్పాం, షెడ్యూల్ కులాల వర్గీకరణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేసిందే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇప్పుడు ఆటోమేటిక్గా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన వర్గీకరణ చేస్తామని పదే పదే హామీ ఇచ్చి జనంలోకి వెళ్ళాడు. మాదిగలందరూ ఆయనకు సంపూర్ణ సహకారం అందించారు. వర్గీకరణ మళ్ళా సుప్రీంకోర్టు అనుకూలమైన తీర్పిచ్చిన సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం అనేది మా జాతికి భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అలుపు ఎరగని పోరాటం చేస్తూ ముప్పై సంవత్సరాల నుండి ఎంతోమంది మాదిగ అమ అమరులయ్యి ఎంతోమంది ఆకలి కేకలకు చనిపోయి ఈరోజు వారి ఆశయాలకు అనుగుణంగా శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి నాయకత్వంలో ఈరోజు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీలు ఏబిసిడీలు వర్గీకరణ చేసుకోవచ్చు. ప్రతి పదిహేను పర్సెంట్ ఉన్న ఎస్సీలు ఉండబడే యాభై తొమ్మిది ఉపకులాలకు జనాభా నిష్పత్తి ప్రకారం ఆయా రాష్ట్రాల ఏబిసిడీలు వర్గీకరణ చేసి ప్రతిఫలాలు పొందే విధంగా అందరికి కూడా రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఫలాలు పొందాలని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇవ్వడము మాదిగలకు కాకుండా మరియు రెల్లీలు, బుడగజంగాలు, బైండ్లు యాభై ఎనిమిది ఉపకులాలు సంబరాలు ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశవ్యాప్తంగా సంబరాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది సామాజిక న్యాయం. మన్యశ్రీ మందకృష్ణ మాదిగ మాకు ప్రత్యక్ష దైవం. ఆ దైవం ప్రకారం మేము కూడా మా ఆకలి కేకలతో మేము ఎన్ని ఆర్థిక ఇబ్బందులు పడినా సరే, ఎన్ని లాఠీలు దెబ్బలు తిన్నా కేసులు భరించి మా జాతి కోసం ఆహారనిశలు శ్రమించి ఈరోజు వర్గీకరణ ఫలాలు మా జాతికి ఏలూరు జిల్లాలో అంకితం చేస్తున్నాం. అదేవిధంగా మా మాట ఇచ్చి మాకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఏ మాట ఇచ్చారో ఆ మాటకు కూడా కట్టుబడి ఉన్నందుకు వారికి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో నిండు శాసనసభ్యుల్లో ఎస్సీలు ఏబిసిడీలు వర్గీకరణ చట్టబద్ధత చేయాలని మేము నారా చంద్రబాబు నాయుడు గారికి వినతి చేస్తున్నాం, విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా మేము ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా ఎంతో వెనకబడి ఉన్నాము. ఇది మా ఆవేదన. ఈ రోజు మాకు నిజంగా ఇది రావడం అనేది మాకు ఆనంద బాష్పాలతో మేము నిజంగా ఎన్నో త్యాగాలతో ఎన్నో ఇబ్బందుల్లో పడి ఈ విజయం సాధించినందుకు మరొకసారి మా శ్రీ మన్యశ్రీ మా ప్రత్యక్ష దైవం కృష్ణమాదిగ గారికి హృదయపూర్వక కృతజ్ఞత ధన్యవాదాలు మా జాతి తరపున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నేతృత్వంలో ఏడుగురు జడ్జీల జడ్జిమెంట్లో ఒకరు మినహా ఆరుగురు అనుకూలంగా ఈ ఏబిసిడికి వర్గీకరణకి మద్దతుగా జడ్జిమెంట్ ఇచ్చున్నారు. రాష్ట్రాలకి విశిష్ట అధికారాలు ఇస్తూ ఏ రాష్ట్రం వర్గీకరణ చేసుకోవాలనుకుంటే ఆ రాష్ట్రం ఏబిసిడి చేసుకోవచ్చని తెలియజేసిన శుభ సందర్భం ఇది. నా ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినట్టుగా ఎవరి విజయము కాదు, ఎవరి పరాజయము కాదు, సమానత్వం. సోదరులందరూ దళితులందరూ కలిసి ఉండాల్సిన సమయం, సమానత్వం. ఈ రెండు పంతొమ్మిది వందల తొంభై తొంభై తొమ్మిదిలోనే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఏబిసిడి ఇవ్వడం జరిగింది. మరలా వారు అధికారంలో ఉన్నప్పుడే ఏబిసిడి రావడం యాదృచ్ఛికమైన చాలా సంతోషకరం. దానికి ఆయన కట్టుబడి ఉన్నానని చెప్పినందుకు సంతోషం. దీనికి సహకరించిన ప్రధానమంత్రికి ధన్యవాదాలు.
ఈరోజు భారత అత్యున్నత న్యాయస్థానం ఎస్సీ వర్గీకరణ చేయటం శుభపరిణామంగా భావిస్తున్నాం. యాభై తొమ్మిది కులాల్లో సమన్యాయము, సామాజిక న్యాయము, సమాన పంపిణీ విషయంలో భారత న్యాయస్థానం ఈరోజు గుర్తించిందని ఆనందం వ్యక్తం చేస్తున్నాం. దీని యొక్క వివరాలు పూర్తిలోకి వెళ్తే మరి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు తీసుకున్న ఎజెండా ప్రకారంగా ఆయన ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, అరెస్టులు చేసినా, మరి ఎన్ని జబ్బు పడినా, కాలు ఇరిగిపోయినా మరి తన శక్తిని తయారు చేసి ముందుకు నడిపించే మా భాగ్యం మహానుభావుడు మాన్యశ్రీ మా మందకృష్ణ మాదిగ గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇటువంటి తరుణంలో మేము ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నా మరి మా విజయం మాకు దక్కిందని, అలాగే మేమేదో విజయవంతులు అయ్యామని మరి మా సోదరులు బాధ పెట్టుకోవాల్సినంత అవసరం లేదు. ఈ సమాజంలో సమా సామాజిక న్యాయం అనేది రావాలి, సమాన పంపిణీ జరగాలనే దాని మీదే మేము పోరాటం చేసామే తప్ప ఎవరి హక్కులు హరించే విధంగా మేము ఎక్కడ పోరాటం చేయలేదని, అలాగే సకల జనులు కూడా జరగాల్సిన సందర్భాలు కూడా మాన్యశ్రీ మా మందకృష్ణ మాదిగ గారు మరి ఎజెండా ప్రకారంగా తీసుకుని అందరికీ న్యాయం జరిగేలాగా మరి ఆయన పోరాటం చేశారు. అలాగే మాతో కూడా పోరాటం చేయించారని సందర్భంగా తెలియజేస్తున్నా. మిత్రులు, నా సోదరులు, నా అన్నదమ్ములు మరందరూ గ్రహించాలి, దీనిలో వివక్షత అనేది ఏమీ లేదు. మీ ఈ రోజున సమాన న్యాయము సమానం దక్కిందంటే ఎవరు బాధపడాల్సిన అవసరం ఎంత ఎంత బాధపడాల్సిన అవసరం లేదు. దయచేసి అర్థం చేసుకోవాలి. నేను బాగుండాలి, నా తమ్ముడు బాగుండాలి, నా అన్నదమ్ములు కుటుంబాలన్నీ బాగుండాలనే ఉద్దేశంతోనే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందే తప్ప ఎవరికి వ్యతిరేకంగా కాదు, ఎవరో ఎవరి హక్కులు తీసే విధంగా కాదు. దయచేసి అర్థం చేసుకుని నా అన్నదమ్ములందరూ కూడా ఈ యొక్క అంశాన్ని విజయవంతంగా తీసుకోవాలని అందరికీ నా అన్నదమ్ములు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఏ వివక్షకి తావు ఇవ్వలేదు. ఇక నుంచి జరిగే పోరాటంలో మనం ముందుండి ఈ దేశాన్ని నడిపించే మహానుభావుడు, రాజ్యాంగపరంగా నడిపించే మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన ప్రకారంగా మనం అందరూ కూడా కలిసి నడవాల్సిన అవసరం ఉందని, అలాగే ఈ అంశాన్ని మరి పార్లమెంట్లో తీసుకెళ్ళిన యొక్క ప్రధానమంత్రి గారు కూడా మేము ఈ పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మాకు ఎలక్షన్ ముందు నారా చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం చేశారు, నేను గెలిస్తే వెంటనే వర్గీకరణ చేస్తానన్నారు. అలాగే ఆ ఛాన్స్ మరి మీకు వచ్చింది బాబు గారు, దయచేసి అర్థం చేసుకుని వెంటనే మీరు బిల్లు పెడతారని ఆశిస్తున్నాము. అలాగే గతంలో కూడా మరి రెండు వేలలో కూడా తొంభై తొమ్మిదిలో కూడా మరి మీరే బిల్లు చేశారు. రెండు వేల నాలుగు వరకు కూడా అది కొనసాగింది. ఇరవై నాలుగు వేల ఐదు వందల ఉద్యోగాలు కేవలం మా జాతి అనుభవించడం జరిగింది. దానికి మేము కృతజ్ఞతగా ఎప్పుడు కూడా మీ వెంటే ఉన్నాము. అలాగే ఇప్పుడు కూడా ఈ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, మీకేం కష్టం కాదు ఇది, మీరు వెంటనే సుప్రీంకోర్టు గైడెన్స్ ప్రకారంగా మీరు తీర్పిస్తారని ఆశిస్తున్నాము. అలాగే మరి మీకు మాకు సహకరించే అన్ని పార్టీలకి కూడా మేము మా అన్యదా మేము రుణపడి ఉంటాము. మరి అన్ని ఏ పార్టీ అంటే బీజేపీ కానీ అన్ని పార్టీలు, ఒక్క వైసీపీ తప్ప అన్ని పార్టీలు కూడా మాకు సహకరించినాయి. మేము వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతగా ఉంటామని పత్రికా ముఖంగా నా పత్రికా అన్నదమ్ములందరికీ కూడా విజ్ఞప్తి తెలియజేస్తూ ముగిస్తున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.